సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామ తాజా మాజీ ఎంపీటీసీ పత్తి ఆంజనేయులు యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. స్వశక్తిపై రాజకీయాల్లో రాణించి సమాజ సేవే లక్ష్యంగా ముందుకు సాగుతున్న పత్తి ఆంజనేయులు స్వతంత్ర అభ్యర్థిగా ఎంపీటీసీగా పోటీ చేసి అఖండ విజయం సాధించి పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. యువత తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదని, దేశానికి వెన్నుముక యువత అని, యువత రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామస్తులు అవకాశం కల్పిస్తే సర్పంచ్గా పోటీ చేసి మర్పడగ గ్రామానికి తన వంతు సేవ చేస్తా అంటున్న పత్తి ఆంజనేయులుతో ముఖాముఖి.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామ తాజా మాజీ ఎంపీటీసీ ఆంజనేయులు గారితో ఉన్నాం మనం. తన గురించి తన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్నగారు.
నమస్కారం.
మీ గురించి మీ మాటల్లో.
తప్పకుండా. నా పేరు పత్తి ఆంజనేయులు. ప్రస్తుత తాజా మాజీగా ఎంపీటీసీగా నన్ను గెలిపించిన నా గ్రామ ప్రజలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. అలాగే వ్యక్తిగత జీవితంలో నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చి ఈ స్థానానికి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు నేను జీవితాంతం రుణపడి నేను సేవ చేసుకునే అవకాశం నా తల్లిదండ్రులు ఇచ్చారు. అలాగే నా తల్లిదండ్రుల నాకు జన్మనిచ్చి దేవుడి సేవ చేసే ఆ అవకాశం, ఆ భాగ్యం కూడా ఆ దేవుడు నాకు ఇచ్చిండు, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిండు. మేము స్వయంగా దేవుడి ముందు కూర్చొని అభిషేకం పూజ చేసే ఆ అర్హత హక్కు మాకు ఆ దేవుడు కల్పించిండు, నా తల్లిదండ్రులు నాకు కల్పించారు. అలాగే రాజకీయ జీవితంలో ప్రజలు నాకు అవకాశం ఇచ్చి రాజకీయంగా ప్రజలలో ఎలా ఉండాలి అనే ఒక నేను నా రాజకీయ నేపథ్యం అనేది మా తాతలు, మా తండ్రులు, మా ముత్తాతలు ఎవ్వరూ రాజకీయ నేపథ్యం లేని నా కుటుంబంలో నాకే ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఏంటంటే కొండపాక మండలంలో మర్పడగ అనేది పెద్ద విలేజ్. ఈ విలేజ్లో ఇన్ని సంవత్సరాలు 40-50 సంవత్సరాల నుండి ఎంతోమంది సర్పంచులు, ఎంపీటీసీలు ఎంతోమంది వస్తున్నారు, పోతున్నారు, కానీ అభివృద్ధి అనేది ఏం జరగట్లేదు. నేను ఈ ఊళ్ళో పుట్టి ఈ ఊళ్ళోనే చదువుకొని ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ సిద్దిపేటలో కంప్లీట్ గవర్నమెంట్ కాలేజీలో పూర్తి చేయడం జరిగింది. అలాగే ఎప్పుడు వచ్చినా వస్తే ఏంది, ఎక్కడ వేసిన గొంగడి అలాగనే ఉంది. మేము యువకుల నుండి చదువుకున్న ఉండి కూడా మా ఊరిని ఏం చేయలేకపోతున్నామనే ఒక చిన్న ఆలోచనతో ఇప్పుడు ఎవరో చెప్పడం ఎందుకు, ఎవరికో చేయడం ఎందుకు, నేనే రాజకీయంలోకి వస్తే ఎట్లుంటుంది అనే ఒక చిన్న ఆలోచనతో రాజకీయ రంగంలోకి అడుగుపెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత గత 2019లో సర్పంచ్ ఎలక్షన్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ వస్తే ఎవరైనా ప్రజలు నమ్మే నమ్మకం కలగదు ఏదైనా. తర్వాత ఓడిపోయిన తర్వాత కూడా ఒక 6 నెలల తర్వాత మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత కూడా పార్టీ బీఫామ్ గురించి గత ప్రభుత్వం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా పార్టీ బీఫామ్ కావాలని నేను ఇంతకుముందున్న పార్టీలో ఉన్న పెద్దల దగ్గరికి వెళ్తే ఏమన్నారంటే, ఒక రాష్ట్ర స్థాయి వ్యక్తి నన్ను ఏమన్నాడంటే, ఒరే బల్జోడా, నీ ఊళ్ళో ఉన్నది ఒకటే ఇల్లు, నువ్వు ఎట్లా గెలుస్తావు, ఏడ గెలుస్తావురా, నీకెందుకురా బీఫామ్ అనే ఒక వ్యక్తి నన్ను కించపరుస్తూ ఒక 100 మంది ముంగట్లో నన్ను అవహేళన చేసిండు. ఆ అవహేళననే నేను రాజకీయంలో ఎందుకు రాకూడదు, నేను ఎందుకు గెలవకూడదు అనే ఒక గట్టి నిర్ణయంతో, సంకల్పంతో నా ప్రజలకు సేవ చేయాలని, అతనికి తగిన బుద్ధి చెప్పాలి, జవాబు సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో నేను ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి నా బాధ చెప్పుకున్నాను. నా గ్రామానికి ఏం కావాలో ఏం చేయాలని కూడా నేను వాళ్ళతో చర్చించడం జరిగింది. చర్చించిన తర్వాత నా గ్రామ ప్రజలు ఏమన్నారంటే, తప్పకుండా నేను గెలిపిస్తామని ఒక హామీ ఇవ్వడం జరిగింది. పార్టీ బీఫామ్ లేకున్నా కూడా నేను నా గ్రామ ప్రజల యొక్క బీఫామ్ మీద నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పార్టీ మీద పోటీ చేసిన వ్యక్తి మీద ఒక 800 మెజార్టీతో నా గ్రామ ప్రజలు నన్ను గెలిపించడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు. ఒక ఇండిపెండెంట్గా అభ్యర్థి 50 ఓట్లతోనో 100 ఓట్లతోనో గెలిస్తేనే అదొక వండర్, అద్భుతం. కానీ నా ప్రజలు నన్ను నమ్మి ఒక 800 మెజార్టీ ఇచ్చిందంటే అది మామూలు విషయం కాదు. ఆ ఇచ్చిన విజయానికి నేను తగిన న్యాయం చేసిన అనే ఒక నాకు సంతృప్తి ఉన్నది.
డిగ్రీ తర్వాత మీరు చదువు వైపు వెళ్ళలేదా? ఉద్యోగం గురించి చూసారా? రాజకీయాల్లోకి ఎప్పుడు ఎంటర్ అయ్యారు?
నేను పాఠశాల స్థాయిలో చదువుకున్నప్పుడే నాకు ఒక రాజకీయం మీద ఒక మక్కువ, ప్రేమ అనేది ఉండే.
ఓకే.
వాళ్ళు ఒక ఈ నాయకుడు ఇట్లుండేనట, ఇట్లా చేసిండట, ఈ నాయకుడు ఇట్లా చేసిండట అనే అలాంటి వాళ్ళ చరిత్ర చదివినప్పుడు, విన్నప్పుడు నేను కూడా రాజకీయ నాయకుడిని ఎందుకు కాకూడదని నాలో ఒక చిన్న ఆలోచన రావడం జరిగింది. పాఠశాల స్థాయిలో చదువుకున్నప్పుడే. ఉద్యోగం నా డిగ్రీ తర్వాత అప్పుడు ఆ రోజులలో ఉద్యోగాలు దొరకడం అనేది చాలా కష్టం ఉండే. మన ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ సొంతంగా వ్యవసాయం చేసుకుంటూ, మాది వ్యవసాయ ఆధారిత కుటుంబం. మా అమ్మ నాన్న కూడా వ్యవసాయం మీదనే కష్టపడి మమ్మల్ని చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చారు. వాళ్ళ ఆశలను ఆశయాలను కొనసాగిస్తూ మేము కూడా వ్యవసాయం చేయడం జరిగింది. ఏదో కొద్దిపాటి ఆ రోజులలో మాకు ఇచ్చేది ఒక 1000 500 జీతం ఇచ్చేవాళ్ళు ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తే, ప్రైవేట్ షాపులలో ఇట్లా. అలాంటి నేపథ్యంలో డిగ్రీ అయిపోయిన తర్వాత ఇలానే కొన్ని సంవత్సరాలు ప్రైవేటు షాప్లలో పనిచేయడం జరిగింది. అదైన తర్వాత ఒక ఆలోచన వచ్చింది, నా ఊరికి నేనెందుకు ఒక రాజకీయ నాయకుడిని కాకూడదు, మనమే ఒకరికి ఆదర్శంగా ఎందుకు నిలబడకూడదు, ఒకరిని ఆదర్శంగా తీర్చుకోవడం కంటే మనల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకోరు ఎందుకు కాకూడదనే ఒక సంకల్పంతో నేను రాజకీయంలో రావడం జరిగింది. అలాగే నాకు రాజకీయంగా ప్రస్తుతం ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారు నాకు ఒక ఆదర్శం రాష్ట్ర స్థాయిలో. ఎందుకంటే ఆయన కూడా ఒక ఇండిపెండెంట్గా గెలిచి ఈ స్థాయికి వచ్చిండు. నాది కూడా ఇండిపెండెంట్ స్థాయి నుంచే రాజకీయ జీవితం ప్రారంభమైంది. భవిష్యత్తులో ప్రజలిచ్చే నిర్ణయాన్ని బట్టి మన రాజకీయం అనేది ఆధారపడి ఉంటుంది.
అన్నగారు, తెలంగాణ ఉద్యమ సమయంలో విద్యార్థి దశలో మీరేమైనా పార్టిసిపేట్ చేసిర్రా? దాని గురించి మీ మాటలు.
నేను సిద్దిపేటలో చదువుకుంటూ కూడా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. రాస్తారోకులు, ధర్నాలు, ప్రతి ఒక్క ప్రజలు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అప్పుడు నేను సిద్దిపేటలోనే ప్రతి కార్యక్రమం కూడా సిద్దిపేటలోనే పాల్గొనడం జరిగింది. ఆ స్థాయిలో తర్వాత మన ఉద్యమ కార్యక్రమంలో ఎన్నో లాఠీ దెబ్బలు తిన్నాం. ఏదో ప్రజల యొక్క జీవితాలు ఎట్లా అంటే కరుడుగట్టిన తీవ్రవాదులుగా తెలంగాణ గురించి కొట్లాడి మనం తెలంగాణ సాధించుకున్నాము. ఆ సాధించుకున్న తెలంగాణలో మనము ప్రస్తుతం నేను ఒక ఎంపీటీసీగా నా రాజకీయ జీవితం ప్రారంభించడం జరిగింది.
అన్నగారు, మీరు ఇండిపెండెంట్గా ఎంపీటీసీగా గెలిచి ప్రజలకు ఏ విధమైన పని చేశారు? ఎలా సాధ్యమైంది?
నా గ్రామ ప్రజలు నన్ను భారీ స్థాయి మెజారిటీతో ఒక స్వతంత్ర అభ్యర్థి గెలిపించిన తర్వాత నా గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే ఉమ్మడి కొండపాక మండలంలో అంగడి అంటే ఒక మార్కెట్ దుద్దెడ ఉండే, కుకునూరుపల్లి ఉండే ఉమ్మడి కొండపాక మండలంలో. మండల స్థాయి మొత్తంలో పరిగణనలోకి తీసుకుంటే దుద్దెడ, కుకునూరుపల్లి రెండు గ్రామాలలో మాత్రమే సంత ప్లస్ అంగడి అనేది జరుగుతుండే.
మార్కెట్
కానీ కొండపాక మండలంలో నా మర్పడగ గ్రామం చాలా పెద్దది. మండల స్థాయిలోనే నా గ్రామం పెద్దది. కానీ ఇంత ఒక 6000 జనాభా ఉన్న నా గ్రామంలో ఎలాంటి సౌకర్యాలు లేవు, ఎలాంటి మార్కెట్లు లేవు. కానీ నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది, ఏంటంటే నా గ్రామ ప్రజలకు అందుబాటులో మార్కెట్ను ఎందుకు తీసుకురాకూడదు అనే ఒక చిన్న ఆలోచనతోని ఒక మార్కెట్ ప్రారంభించడం జరిగింది. ఈ మార్కెట్ ప్రారంభించడానికి ముందు కొంతమంది దాన్ని అడ్డుకోవడానికి కూడా ప్రయత్నించారు. కానీ నా ఒక దృఢ సంకల్పము, ప్రజల యొక్క బలమైన ఆకాంక్షతో ఆ మార్కెట్ను ప్రారంభించడం జరిగింది. నేను ఎంపీటీసీ గెలిచినా కూడా ప్రమాణ స్వీకారం అప్పుడు చేయలేదు. కానీ నేను కొబ్బరికాయ కొట్టడానికి కూడా నాకు ఆ అర్హత లేదు. ఎందుకంటే నేను ఒకరికి తప్పు చేయకుండా ఉండడానికి ఆదర్శంగా ఉండాలనే ఉద్దేశంతో నేను కొబ్బరికాయ కూడా కొట్టలేదు. కానీ అదే నా గ్రామ ప్రజలతో, ఒక 100 మంది గ్రామ ప్రజలతో అదే రోజు కొబ్బరికాయ ప్రతి శుక్రవారం నా విలేజ్లో, నా గ్రామంలో మార్కెట్ సంత అనేది జరుగుతుంది. ఇది ప్రారంభానికి నాకు 100 మంది ప్రజలతోనే కొబ్బరికాయ కొట్టించడం జరిగి ప్రారంభోత్సవం జరిగింది. కొంతమంది ఏమన్నారంటే, మార్కెట్ పెట్టి ఏం చేస్తావు, ఈగలు జోపుకుంటావా, ఈగలు ఏం చేస్తావు అని ఎన్నో విమర్శలు చేశారు. కానీ ఆ విమర్శలన్నీ వాళ్ళ నోళ్ళు మూయించడానికి నా గ్రామ ప్రజలు ఎంతో సహకరించారు. ఇప్పుడు నా గ్రామంలో ప్రారంభించిన ఈ మార్కెట్ను చూసి మండలంలోని ప్రతి ఒక్క విలేజీ ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా మార్కెట్ నిర్వహించడం జరుగుతుంది. ఏదైనా మనం ఆదర్శంగా ఒకరికి నిలబడాలే కానీ మనం ఒకరిని ఆదర్శంగా తీసుకొని చేయడం కాదు. ఏదైనా గొప్ప పని అనేది ఎట్లా ఉంటుందంటే ఒకరిని చూసి మనం నేర్చుకోవడం కాదు, మనల్ని చూసి ఒక 100 మంది నేర్చుకోవాలి. అదే నా ఒక ఆలోచన, ఆకాంక్ష. ఇప్పుడు నా ఊరి గ్రామ ప్రజలకు ఈ మార్కెట్ వలన చాలా సంతోషంగా ఉన్నారు. సిద్దిపేటకి వెళ్ళి చుట్టుముట్టు ఒక 10 కిలోమీటర్లు వెళ్ళి కూరగాయలు కొనుక్కునే పరిస్థితి ఉండే ఇంతకుముందు. ఆ పరిస్థితి నుండి ఇప్పుడే వాళ్ళు పల్లెటూరు జీవన విధానం ఎట్లుంటుందంటే, పొద్దుగాల లేచి బావి దగ్గరికి పోయి కూలి పనులకు పోయి సాయంత్రం 6 గంటలకు వచ్చి వాళ్ళకి అవసరపడిన కూరగాయలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దాంతోపాటు వాళ్ళు అటు పని చేసుకోవడం జరుగుతుంది, ఇటు వాళ్ళకి అవసరమైన కూరగాయలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకి అనుకూలమైన అవకాశాలు కల్పించడంలే రాజకీయ నాయకుని యొక్క లక్షణం.
ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచిన వ్యక్తిగా ఆంజనేయులకు పేరు ఉన్నది. పారిశుద్ధ్య కార్మికులకు కాళ్ళు కడిగి చెప్పులు వేసి వాళ్ళను ఒక ఉన్నత స్థానంలో చూసిన సందర్భం ఉంది. అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, మీ మాటలు?
మంచి ప్రశ్న అడిగారు అన్నగారు. ఏంటంటే సమాజంలో పారిశుద్ధ్య కార్మికులకు తగిన గుర్తింపు లేదు. మొదటగా ప్రభుత్వం నుండైనా ప్రజల నుండైనా సరైన గుర్తింపు లేని ఒక వర్గం ఉందంటే పారిశుద్ధ్య కార్మికుల వర్గం. మన ఇంట్లోనే మన చిన్నపిల్లలు ఏదో మూత్ర విసర్జన ఇలా చేస్తేనే మనమే చీచి అనే స్థాయిలో ఉంటాము. కానీ అలాంటిది గ్రామంలో ఉన్న ప్రజల యొక్క అన్ని వర్ణించడానికి కూడా రాని మాటలలో చేసే వ్యర్థాలను వాళ్ళ చేతులతో వాళ్ళు వాళ్ళకి దిగి తీస్తే ఆ బాధ అనేది ఎట్లా ఉంటుందంటే వర్ణించలేము ఆ బాధ. మన చిన్నపిల్లవాడు ఇట్లా పక్కపండి టాయిలెట్ చేస్తేనే మనం ఏదో అంతే అదైతాం. అలాంటి సందర్భంలో నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. సమాజంలో అందరికీ గుర్తింపు ఇస్తున్నారు, గుర్తింపు వస్తుంది, కానీ ఈ పారిశుద్ధ్య కార్మికులకు అనేది గుర్తింపు ఎందుకు రావడం లేదనే ఒక చిన్న ఆలోచనతో నేను వాళ్ళకు కొత్త తాంబూలంతో కాళ్ళు కడిగి, కొత్త చెప్పులు వేసి, తువాల కప్పి, బట్టలు వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా బట్టలు పెట్టడం జరిగింది. దీనికి ఆదర్శం నాకు మన భారత ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారే.
Super super
దేశంలో ఏ 70 సంవత్సరాల మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమం ఎవరు చేయలేదు. ఒక మన భారత ప్రధానమంత్రి మోడీ గారు నా గ్రామంలో నేనే అని అనుకుంటున్నాను ఇలాంటి కార్యక్రమం చేయడంలో.
super.
ఆ చేయడం వల్ల ఆ రోజు కార్మికులు ఎలా అంటే వాళ్ళ కన్నీళ్లకు అడ్డుకట్ట వేయలేని పరిస్థితిలో కన్నీరు దార ఏరులై పారింది, ఏడవడం జరిగింది. ఎందుకంటే
ఒక రకంగా ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాలు, సొంత కొడుకు కూడా కాళ్ళు పట్టుకోలేని పరిస్థితి.
ఓకే.
ఒక రాజకీయ నాయకుడు నన్ను నా గ్రామ ప్రజలందరికీ సేవ చేస్తున్నారు. వాళ్ళందరూ నన్ను ఏంటంటే ఒక స్వతంత్ర అభ్యర్థిగా గెలిపించిన వీళ్ళు కూడా ఒక భాగం. ఈ ప్రజలందరి తరపున వీళ్ళందరూ ప్రజలకు సేవ చేస్తున్నారు, నా గ్రామానికి సేవ చేస్తున్నారు. వాళ్ళు లేనిది గ్రామం పరిశుభ్రత అనేది ఉండదు. ఏ పల్లెటూరులో అయినా, దేశంలో అయినా, రాష్ట్రంలో అయినా, ఎక్కడైనా పారిశుద్ధ్య కార్మికులు లేనిది పరిశుభ్రత అనేది లేదు. అలాగే వాళ్ళను గుర్తించాలనే ఉద్దేశంతో నేను ఆ కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్ళ యొక్క ఆనంద బాష్పాలను లెక్క కట్టలేని, వెలకట్టలేని ఆనంద బాష్పాలను నేను కూడా ఆ సమయంలో ఆనంద బాష్పాలు రావడం జరిగింది. కానీ ఏంటంటే ఈ ప్రస్తుతం ఉన్న రోజులలో తల్లిదండ్రుల కాళ్ళు కూడా ముట్టుకోలేని వాళ్ళ కొడుకులైనా బిడ్డలైనా ఉన్న పరిస్థితిలో నేను వాళ్ళ కాళ్ళు కడిగి చేయడం నాకు కూడా చాలా సంతోషం అనిపించింది.
ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మీరు ఇండిపెండెంట్గా ఎంపీటీసీగా గెలిచిన తర్వాత ప్రజల్లో మంచి ఆదరణ పొందారు. వచ్చే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
చాలా సంతోషం అన్న. ప్రజలకు సేవ చేయడంలో ఎప్పుడైనా నేను ముందుంటాను. అంటే గత వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక జెడ్పీటీసీగానో ఎంపీటీసీగానో కాకుండా నా ఊరి అభివృద్ధి కోసం నేను ఒక సర్పంచ్గా పోటీ చేద్దామనే ఒక ఆలోచన మీద ఉన్నాను. నేను ఆలోచన ఉండడంలో తప్పులేదు, కానీ ప్రజలు నిర్ణయించిన వారే అధికారంలోకి రావడం జరుగుతుంది. ప్రజల యొక్క నమ్మకాన్ని గెలవడం అనేది అది ఒక ఎట్లా అంటే ఒక విద్య. అదేంటంటే ప్రజలను ఎలా మనం నమ్మకంలో కుదుర్చుకోవాలనే విద్యలో నేను కొంత పాస్ అయినా అని నేను అనుకుంటున్నాను. ప్రజలు అధికారం ఇస్తే నేను సర్పంచ్గా గెలిచి గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసేటివి ఉన్నవి. ప్రజల అవకాశం ఇచ్చి గెలిపిస్తే నేను ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా నేను ముందుంటాను. ప్రజల నిర్ణయమే నా నిర్ణయం.
అన్నగారు, 3 గ్రామాల ప్రజల మన్నన పొందిన మీరు, మీకు రాజకీయంగా శత్రువులు కానీ మిత్రులు కానీ ఎవరైనా ఉన్నారా?
అన్నగారు, రాజకీయంగా శత్రువులు అనేది అది సహజం. ఏ రంగంలోనైనా శత్రువులు మిత్రులు ఉండడం అనేది సహజం. కానీ నా ఆలోచన, నా ఉద్దేశం ఏంటంటే రాజకీయంలో అజాత శత్రువు ఉండాలనే నా ఒక చిన్న చిరకాల కోరిక. మనము 100 మంది ఉంటే 100 మందికి న్యాయం చేయలేకపోవచ్చు, ఒక 10 మందికి చేయలేకపోవచ్చు, కానీ 90 మందికి అయితే న్యాయం చేయగలుగుతున్నాం కదా. అదే ఇప్పుడు మనం రాజకీయంలో ఉన్నప్పుడు మన శత్రువు కూడా సహాయం అడిగినప్పుడు చేయడంలోనే గొప్పదనం, రాజకీయ నాయకుని యొక్క గొప్పదనం. అతన్ని శత్రువు అడగలేకున్నా కూడా మనకు ఆ అవకాశం వచ్చినప్పుడు ఆ శత్రువుకైనా నేను సహాయం చేయడంలో ముందుంటాను. అదే రాజకీయ నాయకుని యొక్క ముఖ్య లక్షణం. అదే రాజకీయంగా ఎదగాలన్నా కిందికి పడిపోవాలన్నా అదే ఒక కారణం. మిత్రులు సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది, కానీ శత్రువుల సహకారం కూడా గెలుచుకోవడం అనేది అది ఎట్లా అంటే వెన్నతో పెట్టిన విద్య, అది నేర్చుకోవడంలోనే ఉన్నది. మా శత్రువునైనా మిత్రుడిగా చేసుకునే మనస్తత్వం మన దగ్గరనే ఉంటుంది. ఏమంటారు చూడు, వెనకటన్న ఊరు నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు కదా. ఆ ఉద్దేశంతో మనం అందరినీ ఎవరినైనా నాకు శత్రువులైనా మిత్రులైనా, నాకు శత్రువులు లేరనే నేను భావిస్తున్నాను కదా. ఎవరి ఆలోచనల వాళ్ళు పెట్టుకుంటే దానికి మనమేం చేయలేము. నా ఊరి గ్రామ ప్రజలందరికీ నేను ఒక మిత్రులాగానే భావిస్తున్నాను, శత్రువులు లేరనే నేను అనుకుంటున్నాను.
నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు అనే విధంగా ఆంజనేయులు అను యువ నాయకుడు ఎంపీటీసీగా తన పదవిలో వన్నె తెచ్చే విధంగా ప్రజలకు మంచి చేస్తూ మంచి పేరు తెచ్చుకున్న ఆంజనేయులు గారు భవిష్యత్తులో తన ఆశ నెరవేరాలని, తన గ్రామానికి సర్పంచ్గా పోటీ చేసి గెలవాలని, తన సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి విలువైన సమయం మనకు కేటాయించి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం అన్నగారు.